టిఫిన్స్లోకి ఒక్కసారి ఇలా బందోషను ట్రై చేయండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసిన తర్వాత ఎవ్రీ వీక్ ఈ రెసిపీని పక్కాగా చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఒక బౌల్లోకి ఒక కప్పు రవ్వ, త్రీ టేబుల్ స్పూన్ పెరుగును వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి పదిహేను నిమిషాల వరకు నాననివ్వాలి. ఆ తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని మరి కొంచెం వాటర్ని వేసేసుకొని దీనికి మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసి దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న కడాయి తీసుకొని ఆయిల్ వేసి ఆయిల్ హీట్ తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకొని వేగాక దీంట్లో కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్, కొత్తిమీరని కూడా వేసేసుకొని కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక ఇప్పుడు రవ్వ పిండిలోకి దీన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సోడాను కూడా యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకొని కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టి అదే ప్యాన్లోకి ఆయిల్ని వేసేసుకొని ప్యాన్ మంచిగా హీట్ అయిన తర్వాత ఒక గరిటెడు పిండిని వేసుకొని దానిపైన కారం, కొంచెం గరం మసాలా వేసుకొని మూత పెట్టి దమ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మూడు నాలుగు నిమిషాల తర్వాత ఒక వైపు బాగా వేగిపోతుంది. ఇప్పుడు అంచుల్ని ఇలా కదిలించుకొని ఆ తర్వాత మెల్లిగా ఇంకో వైపుకి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకో వైపు కూడా బాగా వేగిన తర్వాత ప్యాన్లో నుంచి తీసేయడమే. అంతే, మన బన్ దోశ రెడీ అయిపోయింది. ట్రై.